పైన మహాంకాలు ఉన్నట్టున్నాడు. ఇది బాల్ గణేష్. ओ कितने फीट का है वो? वो बनाया सो आओ 16. वो क्या मूर्ति है वो?
Hi friends, welcome back to our channel Mr Sunny crazy dog lovers. So friends, ఇవాళ మన బ్లాగ్ వచ్చేసి మన డైలీ రొటీన్. అసలు ఏమవుతుంది మన డైలీ రొటీన్లో ఏమవుతుంది అనేది చూద్దాం. సో నేను ఇలా మార్కెట్ పోదామన్నది మమ్మీ, మా డాడీ జర బయటికి పోయిండు మా చెల్లెని దింపనీకి. సో కూరగాయలు తీసుకురమ్మన్నది. మా మార్కెట్, మా కరీంనగర్లో మార్కెట్ ఎట్లుంటుంది అనేది చూద్దాం. చలో let's go.
क्या बशीर भाई क्या कर रहे? तुमसे देख रहे हैं। ये हाफ केजी అండి.
అగాడు ఉన్నాయి బీరకాయలు.
హాఫ్ కేజీ అండి. क्या बशीर भाई डेली लेते हैं क्या? वीकली वीकली लेते? हाँ
టమాటా 40 రూపాయలు ఇక్కడ, 40 40, మిర్చి 30.
ఇంకా మంచిగానే అండి. కవర్ చేయండి. ఇవి ఒక హాఫ్ కేజీ అండి.
మీ ఇంట్లో కదా, మా ఇంట్లో కూడా.
దానికి తీసుకున్నాం ఫ్రెండ్స్, పోతున్నాం. కొత్తిమీర తీసుకున్నాం.
ఇదే మన కరీంనగర్ పెద్ద మార్కెట్. ఇది మా కరీంనగర్లో మా పెద్ద మార్కెట్ అంటే ఇదే. ఇక అందరికి తెలిసి ఉంటుంది దాదాపు కరీంనగర్ మార్కెట్ అంటే. ఇక మా వాడు అందరికి తెలిసిందే కదా, పెట్రోల్ ఎప్పుడు పెట్రోల్ కొట్టుకుని వస్తారు మా దగ్గరికి వచ్చేటప్పుడు. మళ్ళీ పెట్రోల్ కొట్టియాలి. అటు ఇటు చేసి 100 రూపాయలు పెట్రోల్ అయితే కొట్టించినాం. పెట్రోల్ ఫుల్ అప్ చేసుకొని ఇక స్టార్ట్ అవుదాం ఇంటికి. ఇక
అరే అరే అరే, నేను ఎవరు పెట్టారు రా. సో మొత్తానికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్. మొత్తానికి అయితే కూరగాయలు తీసుకొని వచ్చేసినాం ఇంటికి. ఏమైంది బేటా, ఏమైందిరా? ఇట్లా ఇంటికి రాగానే ఇట్లా ఉంటుంది హంగామా వీటికి. సో ఇది పెట్టేసి మావాడు ఒక ప్లాన్ చేసిండు. సో మావాడు ఏమంటే మావాడు ఇట్లా వినాయకులు కూడా పోదామన్నాడు. వినాయకులను చూద్దాం, ఇలా మంచిగా ఉంటుంది వినాయకులు ఎట్లా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేద్దాం. కరీంనగర్లో వినాయకులు ఏమేమి ఉన్నాయో చూద్దాం, ఓకేనా? చలో let's go. మట్టి వినాయకులు ఉంటాయి, నార్మల్ తయారు చేసే వినాయకులు ఉంటాయి. చలో పోదామా, let's go. మీరు అందరూ వినాయకులు బుక్ చేసిర్రా? అసలు మేము బుక్ చేసినాం, కానీ మీకు అందరికి చూపిద్దామని అప్పుడేం వీడియో రికార్డింగ్ చేయలేదు. ఇప్పుడు చూపిస్తా ఎట్లుంటుంది అనేది, సరేనా? చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. చలో
వీడియో టోటల్ ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. పెద్దపల్లి పోయే రోడ్డు ఇది, ఫ్లైఓవర్.
క్యా?
ఫ్లైఓవర్ కిందనే ఉంటుంది రైట్ సైడ్లో మట్టి వినాయకులు తయారీ అని. దీని లోపలికి పోవాలి రైట్ సైడ్లో.
పైన మహాంకాలు ఉన్నట్టున్నాడు. సో ఇట్లా చూసుకోవచ్చు, ఈ మోడల్ వస్తుంది. What a crazy ఉంది కదా, ఎక్సలెంట్ ఉంది,
సేమ్ గణపతి.
హైలైట్.
ఎక్కడెక్కడ పోతాను వేరే ఉన్నాయి.
ఇవి పైన దేవునికి వస్తాయని అనుకుంటా, ఇవి కూడా హైలైట్ పెట్టిండు. ఇది బాల్ గణేష్, చిన్నపాటి బాల్ గణేష్. ఇప్పుడే రెడీ అవుతున్నాయి, ఇంకా పూర్తి కాలేదు, ఇంకా అయితే లోపల చూద్దాం ఇంకా ఎట్లున్నాయో.
చిన్నపాటి 15 ఫీట్లు
ఒక స్పెషల్ క్యా హై ఉధర్? స్పెషల్స్ ఏమున్నాయి ఇంకా ఇక్కడ? ఓ లైన్ మే ఏ లైన్
ఛోటా లైన్
ఏ ఆహా ఏ బోడా చోటా చోటా హైనా?
ఏ వాలా లింగ అవతార్, లక్ష్మీ
ఇప్పుడే అవుతున్నాయి ఇంకా ఇట్లా ఉన్నాయన్నమాట.
Same temple type.
ఏ ఆర్డర్ కరే నై కరే ఆర్డర్ బే. ఇవన్నీ ఆర్డర్ చేసినాయి అన్నట, ఆర్డర్ చేసుకున్న వాళ్ళు. అన్నీ చూసినా కొద్ది అన్నీ తీసుకోబుద్ది అవుతుంది, కాకపోతే ఏదో ఒకటి తీసుకోవాలి.
ओ कितने फीट का है वो? ओ बनाया सो आओ 16। वो क्या मूर्ति है वो? महाकाल। ऐसा మహాంకాల్ మూర్తి అంట. చూడండి మట్టి వినాయకుడు. సో ఇక్కడ మంచిగా ఉంటాయి కరీంనగర్ ఫ్లైఓవర్ పక్కన. రైట్, చూడండి ఇంకా లోపలికి పోతున్నాం, చూసుకోవచ్చు మీరు కూడా. చాలా మస్తు మస్తు మట్టి వినాయకులు ఉన్నాయి.
ये राधाकृष्ण కెమెరా ఉంది. इसे देख रहे हैं राधाकृष्ण,
ఇక్కడ హైలైట్ ఉంది ఇది. బాల్ గణేష్ పక్కన ఎవరో దేవత రాధామాతనేనా?
राधा राधाकृष्ण टाइप।
ఆహా, హైలైట్ ఉంది. ఇప్పుడే ఇంకా రెడీ చేస్తున్నారు, ఇంకా ఇప్పుడే రెడీ అవుతుంది. సో చూసుకోవచ్చు మీరు కూడా.
ये कितना फीट का है भाई?
ఓ క్యా మూర్తి ఓ మోడల్?
15 फीट्स।
మూర్తి మోడల్ క్యా హై? ఓ
సేమ్ ఇలా రెడీ అవుతుంది అన్నట్టు అయిపోయినాక. కానీ ఎక్సలెంట్ వర్క్ ఉంటుంది వీళ్ళ దగ్గర, ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్.
हाँ, क्या बोलते हैं उसको? लाइक ये राधा कृष्णा है ना, वो कैसा मॉडल है? नहीं बताया। ठीक है, अच्छा है।
కానీ తయారైనగా మాత్రం పిచ్చి పిచ్చి లుక్ ఇదైతే
పిచ్చి క్రేజీ ఉంది.
ఇది అంటే పెద్ద మూమెంట్.
ఇప్పుడే రెడీ అవుతున్నాయి. మనోడు మట్టి కలుపుతుండు, ఇంకా చేసేటివి ఉన్నాయి. ఏదైకో చూడొచ్చు మీరు, ఇప్పుడే అవుతున్నాయి.
కరీంనగర్ సెంటు సెంటు అడుగుతూ
సో ఇంకా మొత్తం పూర్తి కాలేదు, ఇంకా అవుతున్నాయి మెల్లమెల్లగా, ఇంకా చాలా డేస్ ఉంది కదా. సో చూసుకోవచ్చు ఒక్కొక్క వినాయకుడు హైలైట్ హైలైట్ ఉంది. ఇది మాత్రం హైలైట్ ఉంది, వైలెట్. ఇట్లా ఇవన్నీ మట్టి వినాయకులే. సో చూస్తుంటే ఇంకా హైలైట్ ఉన్నాయి. ఓ ఇంకా రెడీ అయ్యేటి ఇంకా చాలా ఉన్నాయి కదా. ఓ కప్ కడితే పూరా పెయింటింగ్ 10 దిన్ పడితే.
ये देख, ये गणपति ये गणपति ఏం మాత మాత
కౌన్సా?
మాత నెక్స్ట్ సంబంధించిన మాత నాది ఇక.
ఆహా, అవన్నీ తర్వాత చేస్తున్నారు ఇంకా భవానీ తర్వాత వీడియో చూద్దాం ఇంకోటి. ఇవన్నీ ఇంకా సేమ్ మోడల్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే ఇక్కడ ఫోటో పిస్తే ఆర్డర్ చేసి పెడతారు, అంత స్పెషాలిటీ.
ఎలా ఉంది ఇప్పుడు? బుక్ అయిపోయింది.
కానీ హైలైట్ ఉన్నాయి, చూసుకోవచ్చు. కానీ యజమాని ఈయననే.
అమ్మో, ఓరి నాయనో, ఓ దేవుడు.
చలోదా దానికైతే ఇలా వచ్చి చూసినాం, కొన్ని మంచిగా ఉన్నాయి, ఇంక ఇప్పుడే ఇప్పుడే అవుతున్నాయి. సో చూద్దాం ఇంకా ఇంకెట్లున్నాయి. ఇంకా ఇంకొక కాడికి పోదాం, ఇంకొక మట్టి వినాయకుని ఎక్స్పోజ్ చేద్దాం, సరేనా? దానికైతే హైలైట్ హైలైట్ ఉన్నాయి, వచ్చి చూసుకోవచ్చు. కరీంనగర్లో ఎవరున్నా అని బుకింగ్ చేసుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక కాడికి పోదాం. చలో రైట్. ఇక అక్కడ పోయినాక చూద్దాం ఎట్లుంటుందో సిచ్యువేషన్. చాలా మంది వచ్చి చూసి బుకింగ్ చేసుకొని పోతుర్రు అట్లా అన్నమాట. చలో రైట్. మా రేకుర్తి చౌరస్తా ఇది, రేకుర్తి మూల మీదనే ఉంటుంది, రన్నింగ్ మీద. అచ్చా, మూర్తికి మోడల్స్ కిధరే? మూర్తికా మోడల్స్ ఉధర్ సైడ్ ఐసా. వీళ్ళు మోడల్ బుక్ చేసుకున్నట్టున్నారు.
అది మీ దేవుని
సో ఇట్లుంది ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇట్లా కేక. సో ఇట్లా మోడల్స్ మస్తు ఉన్నాయి. సో ఛత్రపతి శివాజీ మహారాజ్ మోడల్స్ పెట్టిర్రు, కానీ పెయింటింగ్ మాత్రం హైలైట్ ఉంది. ఇది పీవీసీ, ఇది మట్టిది కాదు. సో ఇది చూసే క్రేజీ ఉంది, ఎక్సలెంట్ అనిపించింది చూడంగానే. సో కరీంనగర్లో ఎవరున్నా ఇది మోడల్ చూసుకోవచ్చు, మస్తు ఉన్నది. చలో ఇట్రా రా ఫ్రెండ్స్.
సో అన్నీ ఒకటే మోడల్, ఇది టైం మొత్తం ఒకటే మోడల్స్ ఉన్నాయి. సో ఇది కూడా జర డిఫరెంట్గా ఉంది. చెప్పి ఉన్నది కాస్ట్ ఒక 20,000 దాకా ఉన్నట్టున్నాయి, గట్టిగా ఉన్నాయి. 20 అంటున్నా, ఇంకెక్కువనే ఉంటుంది. చలో ఇట్రా ఇట్రా. ఇక్కడ ఇది కూడా హైలైట్ ఉంది, ఈ మోడల్ కూడా, ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. మస్తు క్రేజీగా స్టోనింగ్ టైప్ వచ్చింది, మస్తు ఉంది మోడల్ మాత్రం. చూపి మోడల్ చూపి, స్టేట్ చూపి, ఇట్లా ముందరకు వచ్చి మస్తు క్రేజీ ఉంది. ఇట్రా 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 ఇది చూడండి, ఇవన్నీ సేమ్ మోడల్స్, కాకపోతే కొంచెం రంగులు వేరే వేసిర్రు, కలర్స్ వేరే వేసిర్రు. సో ఇట్లా అయితే ఓకే. సో ఇంకొకటికి వచ్చినాం, రేకుర్తి చౌరస్తాకి వెళ్ళి కొంచెం దాటినాక ముంగడికి ఇది. సో ఇట్లా ఉంటుంది అన్నమాట. లోపల చూసుకోవచ్చు, ఇది లోపలికి ఎంటర్ అవుతున్నాం. సో ఈ 2,000 అన్నట్టు, ఇటు పెద్దవి చిన్నవి అన్నట్టు. ఇలా ఇటు లోపలికి కదమ్మా. స్టార్టింగ్లోనే ఇట్లున్నది, నంది మీద కూర్చొని ఇట్లా చిన్న ఇది ఒక ఆర్ట్. సో ఇక్కడ రేకుర్తిలో మొత్తం ఛత్రపతి శివాజీ ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు, మొత్తం ఇవన్నీ ఇవే కనబడుతున్నాయి, ఛత్రపతి శివాజీ కనబడుతున్నాయి.
కలర్ మాత్రం మంచిగానే వేసారు కానీ తీరా ఉన్నాయి.
సో ఎడిగనే ఛత్రపతి శివాజీ కనబడుతున్నాయి, ఎడ పడతాడా.
అది లా ఏం బుక్ అయిపోయిందండి.
కనబడలేదా?
ఇది కొంచెం డిఫరెంట్ ఉంది.
ఇది బాగుంది కదా.
Don't touch, don't touch.
So different ఉంది ఇది ఇక్కడ రేకుర్తిలో ఇది ఒకటే డిఫరెంట్ ఉంది జరా, మిగతా అన్ని సేమ్ కనబడుతున్నాయి. సో ఇది కలర్ అయిపోయింది ఇది.
वो बुकिंग है, वो बोला ना 40,000।
సో ఇది కూడా క్యూట్ ఉంది. జై బాల్ గణేష.
इधर ही है वो बड़ा।
ఏ కిత్తే అమ్మా కాస్ట్
इधर जाओ भैया, इधर जाओ।
पूछते हो उन्हें उधर बोलते
हाँ पूछता, इधर जाओ है। हाँ है। हाँ बोलते हो।
ఏమి మంచిగా ఉంది ఇది.
వేరే లెవెల్ ఉంది. ఇది మంచిగా సెట్ అవుతుంది. ఇది మస్తు ఉంటుంది. ఎంత చెప్తాను?
ఇక్కడ చాలా ఉన్నాయి సేమ్, కాకపోతే అన్ని మోడల్స్ అన్ని సేమ్ ఉన్నాయి. ఏడవైనా అన్నీ ఒకటే దగ్గర పడుతున్నాయి. ఇప్పుడు 2-3 తిరిగినాం. సో ఇటు ఇటు ఒకటి అటు ఒకటి అండ్ అన్నీ సేమ్ మోడల్స్ ఉన్నాయి. ఏడు పోయినా కానీ ఇల్లు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి, అల్లు ఉన్నాయి, అల్లు ఉన్నాయి, అల్లు ఉన్నాయి, అట్లా ఏడు పోయినా అన్నీ సేమ్ కనబడుతున్నాయి. సో ఇక్కడికి వెళ్ళి కట్ చేసి మళ్ళీ ఇంకొక అడిగి పోదాం. ఇవన్నీ సేమ్ మోడల్స్ ఉన్నాయి. రేకుర్తి కాకుండా ఇంకో మళ్ళీ వేరే ప్లేస్కి పోదాం. పోమా?
12,000కి అంటే కింద కూడా.
మా వాడు ఇంకోటి ఉన్నది అంటుండు. ఇక్కడికి వెళ్ళి ఇటు ముంగడు పోదాం. ఇక్కడ చాలా ఉన్నాయి, అన్ని సేమ్ మోడల్స్ ఉన్నాయి. కాబట్టి ఛత్రపతి శివాజీ మోడల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇటు ఏదో డిఫరెంట్గా పడుతుంది అంతా,
శివాజీ మహారాజ్ ఫ్యాన్స్
ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు. సో ఇది ఒక చూసుకోవచ్చు. కాకపోతే అన్ని సేమ్ మోడల్స్ ఉన్నాయి రా ఈసారి. సో ఎందుకు అట్లా పెట్టిరు మరి అంటూ?
శివాజీ ఫ్యాన్స్ ఎక్కువ అయితే అట్రాక్టివ్.
సో ఇంకొకటి మావాడు ఇంకోటి ముంగట ఉంది పోదాంపా అంటుండు. చూద్దాం ముంగడు పోయి కూడా. ఇంకొకటికి వచ్చినాం. ఇది కూడా ఇది ఒక మోడల్. ఇంకా పెయింటింగ్ కాలేదు, ఇంకా పెయింటింగ్ స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తారు ఇంకా. సో ఇది కూడా ఒక స్పెషల్ మోడలే. ఇది రేకుర్తి మొత్తం శివాజీ మహారాజే ఉన్నాయి. ఎడవైనా కానీ ఇవే ఆడుతున్నాయి. సేమ్ మోడల్స్ సేమ్ అంతా ఒక డబ్బింగ్ కొట్టినట్టున్నది అంతా. ఇక్కడ ఎక్కువ అట్రాక్ట్ ఏం లేవు అట్లా. సో ఇట్లా చూసుకోవచ్చు. సో ఇంకా అది కూడా మీదేనా? అవి वो भी तुम्हारा का है, दूसरा आदमी है. సో ఇవి కూడా సేమ్ జర అక్కడ డిఫరెంట్గా ఆడుతున్నాయి మోడల్స్. ఆడికి ఆడికి పంపరా. జర అపోజిటే ఇంకొకటి ఉన్నది, జర అపోజిటే ఇంకొకటి ఉన్నాయి. ఇది జర నంది మీద, నంది తలకాయ మీద కూర్చున్నట్టున్నది. ఇంకా కలర్స్ వేయలే, ఇంకా మీకు నచ్చేది ఉంటే కలర్స్ వేస్తారు వాళ్ళు. సో ఇట్లున్నాయి మోడల్స్, డిఫరెంట్ ఉన్నాయి, డిఫరెంట్ ఉన్నాయి జర ఇట్లా లోపల ఇది ఒక స్టైల్స్.
మన వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నోటిఫికేషన్ రూపంలో.